Welcome back to my YouTube channel guys. ఇక్కడ స్క్రీన్లో కనబడుతున్న వాళ్ళు, ఇక్కడ ఉన్నోళ్ళు మొత్తం మా ఫ్యామిలీ అండి, ఓకేనా? ఇక్కడ మా అన్న వాళ్ళు ఉన్నారు అండ్ మా అక్క భర్త, మా బావ వాళ్ళు కూడా ఉన్నారు, ఓకేనా గైస్? అండ్ ఇక్కడ ఉన్నది మా అన్న. అండ్ ఇక్కడ మొత్తం వీడియో మొత్తం మా ఫ్యామిలీ ఉంటుంది. సో దయచేసి ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ స్క్రీన్లో మీకు ఎవరైనా తెలిసి ఉంటే కింద ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీ రిలేటివ్ అయినా సరే కామెంట్ చేయండి. వీళ్ళంతా మా ఫ్యామిలీ, మా ఫ్యామిలీ కూడా మా రిలేటివ్స్ ఉంటారు కదా, వాళ్ళు ఎవరైనా వీడియో మీ వరకు వస్తే ఖచ్చితంగా మన ఛానల్ అని చెప్పి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పటి వరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే please do subscribe P N R T V YouTube channel, ఓకేనా గైస్? అండ్ మా ఫ్యామిలీతో సరదాగా వీడియో తీయడం జరిగింది అండ్ అందరితో సరదాగా మాట్లాడడం జరిగింది. మ్యారేజ్కి వచ్చాము, మా అక్క కొడుకుది, ఓకేనా? ఎస్టర్డే నైట్ వచ్చాము. నైట్ వచ్చి మార్నింగ్ ఉన్నాము, నైట్ ఉన్నాము. అండ్ మార్నింగ్ మ్యారేజ్ అయిన తర్వాత after one one o'clock two ఓ క్లాక్కు lunch చేసిన తర్వాత ఇంకా ఎవరి ఊర్లకు వాళ్ళు వెళ్ళిపోవడం జరిగింది. అండ్ నేను కూడా వెళ్ళిపోవడం జరిగింది గైస్, ఓకేనా? అండ్ ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. అండ్ మా అక్క వాళ్ళు అయితే చాలా సంతోషంగా ఉన్నారు, ఎందుకంటే యూట్యూబ్లో అప్లోడ్ చేస్తానంగానే అప్లోడ్ చెయ్యి, మన ఫ్యామిలీ స్వీట్ మెమరీస్ ఎప్పుడు ఉంటుందని అందరు సంతోషంగా ఉండడం జరిగింది, ఓకేనా గైస్? అండ్ ఇక్కడ ఎవరెవరు ఉన్నది అనేది మీరు నాకు కామెంట్ రూపంలో చెప్పండి. ఇక్కడ ఉన్నది మాత్రం మా అన్న వాళ్ళ భార్యలు, అంటే నాకు వదినమ్మలు అవుతారు, వదినలు ఉన్నారు, ప్లస్ అక్క వాళ్ళు ఉన్నారు, ఓకేనా గైస్? అండ్ మ్యాక్సిమం మా వదినమ్మ వాళ్ళే ఐదు మంది ఉన్నారు. అండ్ మా అన్న వాళ్ళ భార్యలు ప్లస్ మా అక్కలు ఇద్దరు ఉన్నారు. అండ్ మా మా మామ ఒకరు ఉన్నారు. అక్క భర్త బావ వరుస అవుతాడు, మామ వరుస కూడా అవుతాడు, ఓకేనా? అండ్ ఇలా చాలామంది ఉన్నారు, ఇంకా పెద్దనాన్న పెద్దమ్మ చాలామంది ఉన్నారు. బట్ వాళ్ళందరూ కార్యక్రమంలో ఉన్నారు కాబట్టి, పెళ్ళి హడావిడిలో ఉన్నారు కాబట్టి వాళ్ళని తీయలేకపోయినా ప్రజెంట్ మీకు స్క్రీన్లో కనబడుతున్నది మొత్తం మా లక్ష్మి రెడ్డి వాళ్ళ ఫ్యామిలీ, ఓకేనా గైస్? మాది చాలా పెద్ద కుటుంబం, ఓకేనా? అక్కడ చూస్తున్నది మా అన్నయ్య, నేనే సెల్ఫీ వీడియో తీస్తున్నాను. మా అక్క అయితే ఫుల్ జోక్స్ వేస్తుంది, అందరూ నవ్వుతున్నారు, అందరికి ఎవరెవరు పలకరించుకుంటున్నారు అండ్ ఎవరికెవరు మాట్లాడుకుంటున్నారు. ఇక్కడ స్క్రీన్లో కనబడేది మా బావ, మా అక్క భర్త, ఓకేనా? అండ్ ఇటు సైడ్ ఉన్నది ఫోన్ పట్టుకున్నది మా అన్నయ్య. అండ్ గైస్, ఈ వీడియో మీద మాత్రం ఖచ్చితంగా ప్లీజ్, నాకు తెలిసి ఈ వీడియో మన ఫ్యామిలీలో రీచ్ అంటే థౌజండ్ ల్యాక్స్ రావాలి మినిమం. ఓకేనా? థౌజండ్ వ్యూస్ అన్నా రావాలి అట్లీస్ట్. ఓకేనా? మీరు చేస్తారని నేను ఖచ్చితంగా నమ్మకంతో ఆశిస్తున్నాను. అక్కడ ఉన్నది నా భార్య, ఓకేనా? బ్యాక్ సైడ్ ఉన్నది. ప్లస్ ఇక్కడ ఉన్నది అనురాధక్క, ప్లస్ మా అమ్మ సంజయమ్మ, మా సువర్ణక్క అండ్ మా కవిత చెల్లెలు, మా చిన్నారి, మా సుమలతక్క హాయ్ చెప్తుంది. అండ్ మా బుచ్చిరెడ్డి అన్న, మా బుచ్చిరెడ్డి అన్న హాయ్ చెప్తుండు, మా లలితక్క, ఓకేనా? అండ్ మా బుచ్చిరెడ్డి అన్న ఆల్రెడీ మీరు వీడియోలు చూసి ఉంటారు. చేను కాడ పండు తీశాను. అక్కడ ఉన్నది మా అక్క భర్త, మా బావ అనురాధక్క భర్త. అండ్ ఇక్కడ ఉన్నది మా బు అన్న వెంకటేష్ అన్న, మా వదినే అండ్ ఇంక అందరు ఉన్నారు. ఓకేనా గైస్? ఎలా అనిపిస్తుంది ఫ్యామిలీ అందరితోటి ఇలా వీడియో తీస్తుంటే? ఎందుకంటే చాలా మట్టుకు వీడియోలలో నేను ఎవరిని ఫ్యామిలీని ఇప్పటివరకు ఇంట్రడక్షన్ చేయలేదు. ఫస్ట్ టైము మా ఫ్యామిలీ అందరూ అరే యూట్యూబ్లో నువ్వే మాట్లాడుతావు, నువ్వే వస్తావా, మన మన వీడియో మన ఫ్యామిలీ వీడియో పెట్టావా అని అందరూ అడగడం వల్ల నేను కూడా ఓకే చెప్పాను. అండ్ చెప్పి మరీ వీడియో తీసుకొని నా యూట్యూబ్ ఛానల్లో పెడుతున్నాను. విత్ స్వీట్ మెమరీ లాగా లైఫ్ లాంగ్ ఉండడానికి పెడుతున్నాను. ఓకేనా గైస్? అండ్ కష్టాలు సుఖాలు ఎప్పుడు వస్తూనే ఉంటాయి, కానీ ఇలా మ్యారేజ్ వచ్చినప్పుడే కదా అందరం కలిసిమెలిసి ఉంటాం. అందరం కలిసిమెలిసి కష్ట సుఖాలు మాట్లాడుకుంటాం, మంచి చెడు మాట్లాడుకుంటాం. మాట్లాడుకొని ఉన్న కాస్త సమయాన్నైనా అందరితో నవ్వుతూ నవ్విస్తూ ఆనందంగా గడుపుతాం. తర్వాత ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉంటారు, ఎవరి లైఫ్లో వాళ్ళు బిజీగా ఉంటారు. అండ్ ఒక్కసారి బయటికి వెళ్ళిపోయినామంటే మళ్ళీ ఎప్పుడో కలుసుకునేది. ఇలా మ్యారేజ్ అప్పుడు కానీ ఏదైనా ఇంట్లో ఫంక్షన్ ఉంటేనే మన ఫ్యామిలీస్ అంతా ఒకటేసారి కలుసుకుంటారు. ఓకేనా గైస్? అండ్ ప్రజెంట్ మీకు స్క్రీన్లో కనబడుతున్న అందరూ మా వదిన వాళ్ళు, మా అక్క అండ్ మా బావలు, మా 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 అన్న వాళ్ళే. ఓకేనా గైస్? వీళ్ళంతా ఒకటే విలేజ్ దాసర్పల్లి. ఓకేనా గైస్? అండ్ మిగతా మా అక్క వాళ్ళు ఇద్దరు ఉన్నారు. ఒక అక్కనేమో దూరం ఇచ్చాము జైరంకి, ఇంకో అక్కనేమో ఊర్లోనే ఇచ్చాము. అండ్ ఇంకో అక్క మా సొంత అక్కనేమో జోలపురంకి ఇచ్చాము, ఇంకో అక్కనేమో ఇక్కడ మన సారీ ఇంకో చెల్లెలనేమో ఇక్కడలో ఇంట్లోనే ఇచ్చాము. ఓకేనా గైస్? ఇంట్లో అంటే ఊర్లోనే. అండ్ ఇంకా మిగతా వాళ్ళందరూ అక్కడక్కడ నుంచి వచ్చారు, అందరు కలిసిమెలిసి ఉన్నారు. ఇక్కడ స్క్రీన్లో కనబడుతుంది మా అక్క మా బావ. ఓకేనా గైస్? అండ్ సొంత ఇక్కడ అందరూ మా ఫ్యామిలీ.
we video మీద మీ అభిప్రాయం ఏంటో చెప్పండి. అండ్ మీరు కూడా ఇలాగే కలవాలనుకుంటే ఖచ్చితంగా ఎప్పుడైనా మీ ఫ్యామిలీతో పాటు ఫంక్షన్కి అటెండ్ అయితే ఖచ్చితంగా మీట్ అవ్వండి మీ ఫ్యామిలీతో. ఎన్ని గొడవలు ఉన్నా సరే, ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే దగ్గరికి వెళ్ళి మాట్లాడండి. అండ్ మాట్లాడితే ఖచ్చితంగా కరుగుతారు, కలిసిపోతారు. ఎందుకంటే నా లైఫ్లో మాత్రం జరిగింది అన్ఎక్స్పెక్టెడ్, ఓకేనా. కొన్ని అనివార్య కారణాల వల్ల నేను మ్యారేజ్ మంచిగా చేసుకున్నా, బట్ నాకు తెలుసు, బట్ చేసేసుకున్నా. అయినా సరే పెద్ద మనిషితోటి అందరూ నన్ను దగ్గరికి పిలుచుకొని అందరూ పలకరిస్తుంటే నాకు కండ్లలో నీళ్ళు తిరిగినాయి, ఓకేనా గైస్. అండ్ సో నే మీలాగా ఇలా ఫ్యామిలీ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ నాకైతే మా అన్న వాళ్ళు ఎప్పుడు సపోర్ట్ ఉన్నారు, ఇప్పుడు కాదు ఎప్పటి నుంచో సపోర్ట్ ఉన్నారు మా అన్న వాళ్ళు, మా వదిన వాళ్ళు, ఓకేనా గైస్. అండ్ మీకు కూడా ఇలాంటి ఫ్యామిలీ ఉంటే ఖచ్చితంగా వదులుకోకండి, ఓకేనా. కష్ట సుఖాలలో ఫ్యామిలీ తోడుంటారు, బయట వాళ్ళు అస్సలు తోడుండరు. మనకు బాధ వచ్చినా కష్టం వచ్చినా మన ఫ్యామిలీతో షేర్ చేసుకోవాలి, ఓకేనా గైస్. అండ్ నాకైతే ఫుల్ హ్యాపీగా ఉంది ఈరోజు, ఎందుకంటే మా ఫ్యామిలీ మొత్తాన్ని కలవడం జరిగింది. అది మ్యారేజ్ మా అక్క కొడుకు అవ్వడం వల్ల అందరూ వచ్చారు, ఓకేనా. సో అందరిని కలిసి మెలిసి అందరిని పలకరించుకోవడం జరిగింది. అండ్ నా మ్యారేజ్కి చాలా మంది రాలేదు కొన్ని అనివార్య కారణాల వల్ల. సో ఇప్పుడు నా భార్యను కూడా ఇన్ ఇంట్రడ్యూస్ చేశాను, అందరితో కల్పించాను, అందరితో హ్యాపీగా మాట్లాడింది, అందరితో కలిసిమెలిసి ఉంది. అండ్ చాలామంది నాకు బ్లెస్సింగ్స్ కూడా ఇవ్వడం జరిగింది గైస్, ఓకేనా. Thank you so much my family. And నాకు ఇలాగే కంటిన్యూగా సపోర్ట్ ఉండాలని కోరుకుంటున్నాను life long. And family support మాత్రం ఖచ్చితంగా ఉండాలి. అండ్ గైస్, ఏ ఏ గొడవలు ఉన్నా సరే ఖచ్చితంగా ఫ్యామిలీతో మాత్రం మంచిగా ఉండండి. అండ్ ఫ్యామిలీతో ఏమన్నా ఉన్నా సరే అప్పుడప్పుడు మాట్లాడుకొని క్లోజ్ చేసుకోండి. లైఫ్ లాంగ్ ఖచ్చితంగా హ్యాపీగా ఉండాలంటే అందరు అన్నదమ్ములు అండ్ అన్న వదినలు, అక్క చెల్లెళ్ళు అందరు కలిసి ఉంటేనే హ్యాపీగా ఉంటారు. ఇది నా నాది కాదు, మన అందరి ఫ్యామిలీ, ఓకేనా గైస్. అండ్ ఈ వీడియో పైన మీ అభిప్రాయం చెప్పండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్.